మనుషుల మనసులో కలిగే ఆలోచనలు, భయాలు, కోరికలు మరియు నమ్మకాలు తరచుగా కలల రూపంలో బయటపడుతుంటాయి. స్వప్నశాస్త్రం ప్రకారం కలలకు ఒక ప్రత్యేకమైన అర్థం ఉంటుంది. ముఖ్యంగా దైవ దర్శనాలు కలలో సంభవిస్తే దాని వెనుక బలమైన సంకేతాలు దాగి ఉంటాయని చాలామంది నమ్ముతారు. అటువంటి కలల్లో వినాయకుడి దర్శనం చాలా ప్రాధాన్యత కలిగినది. విఘ్నేశ్వరుడు అడ్డంకులను తొలగించేవాడు, జ్ఞానానికి శ్రేయస్సుకి అధిపతి. కనుక ఆయన కలలో కనిపిస్తే దాని వెనక దాగి ఉన్న శుభ సంకేతాల గురించి తెలుసుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వ్యాసంలో వినాయకుడి కలల వెనుక ఉన్న లోతైన అర్థాలు, వివిధ రకాల కలలు మరియు వాటి ప్రాముఖ్యత గురించి వివరంగా తెలుసుకుందాం. కలలు అనేవి కేవలం మన మనసులోని ప్రతిబింబాలు కాకుండా భవిష్యత్తు గురించి కొన్ని సూచనలు కూడా ఇస్తాయని స్వప్నశాస్త్రం చెబుతోంది.
స్వప్నశాస్త్రం ప్రకారం వినాయకుడిని కలలో చూడటం అత్యంత శుభప్రదం. వినాయకుడు జ్ఞానానికి, విజయానికి, సంపదకు ప్రతీక. అందుకే ఆయన కలలో కనిపిస్తే మీ జీవితంలో ఏదో మంచి జరగబోతోందని అర్థం. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు మళ్లీ ప్రారంభమై విజయవంతంగా పూర్తవుతాయని ఈ కల సూచిస్తుంది. ఇది ఒక ఉద్యోగం, ఒక వ్యాపారం లేదా ఒక వ్యక్తిగత లక్ష్యం కావచ్చు. మీరు ఎదుర్కొంటున్న అడ్డంకులు తొలగిపోయి మీ మార్గం సుగమమవుతుంది. మీకు ఏ రంగంలోనైనా ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే ఈ కల వాటిని అధిగమించే శక్తి మీకు వస్తుందని సూచిస్తుంది. రాబోయే రోజుల్లో మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఇవి మీకు మంచి లాభాలను, విజయాన్ని తెచ్చిపెడతాయి. ఆర్థికంగా మీరు మరింత స్థిరంగా తయారవుతారు. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక మెలుగుదల ఈ కల ద్వారా సాధ్యమవుతుంది. అలాగే మీ కుటుంబంలో ఏదైనా వివాహం, గృహప్రవేశం లేదా మరొక శుభకార్యం జరగవచ్చని ఈ కల సూచిస్తుంది. ఇది కుటుంబ సభ్యులందరికీ ఆనందాన్ని, సంతోషాన్ని తీసుకువస్తుంది. కేవలం వృత్తిపరమైన విజయాలే కాకుండా వ్యక్తిగత జీవితంలోనూ ఆనందం, సౌభాగ్యం ఉంటాయని ఈ కల తెలియజేస్తుంది. ఏ కోణం నుంచి చూసినా వినాయకుడి కల మీ జీవితంలో ఒక మంచి కాలం రాబోతోందని, మీ ప్రయత్నాలన్నీ ఫలించి మీరు సంతోషంగా ఉంటారని తెలియజేస్తుంది. ఈ కల మీకు లభించిన ఒక వరం లాంటిది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది, మీలో కొత్త ఆశలను చిగురింపజేస్తుంది. మీకు వినాయకుడి కల తరచుగా వస్తుంటే దాన్ని కేవలం ఒక సాధారణ కలగా భావించకూడదు. ఇది వినాయకుడు మీకిస్తున్న ఒక ముఖ్యమైన సందేశం. గతంలో మీరు వినాయకుడిని చాలా శ్రద్ధగా పూజించియుండవచ్చు, కాని ఇప్పుడు ఆ భక్తి తగ్గియుండవచ్చు. ఈ కలల ద్వారా వినాయకుడు తనను మర్చిపోవద్దని, మళ్లీ పూజలు చేయడం ప్రారంభించాలని మీకు సూచిస్తున్నాడు.
మీరు మళ్లీ ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలని, ధ్యానం, పూజలు, దీపారాధన వంటివి చెయ్యాలని ఆయన మీకు సంకేతాలు పంపిస్తున్నాడు. మీ ఆధ్యాత్మికతను పెంచుకోవడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందగలరని ఇది సూచిస్తుంది. అలాగే మీ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే వినాయకుడు మీకు సహాయం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాడని ఈ కల సూచిస్తుంది. మీరు ఆయనను ప్రార్థించి మీ కష్టాలను ఆయనకు చెప్పుకుంటే అవి పరిష్కారమవుతాయని అర్థం. ఇది దైవశక్తి మీతో ఉందని, మీరు ఒంటరిగా లేరని తెలిపే సంకేతం. ఈ రకమైన కలలు వచ్చినప్పుడు మీరు వినాయకుడి గుడికి వెళ్లి దర్శించుకోవడం, ఆయనకు ఇష్టమైన ఉండ్రాళ్లను నివేదించడం మంచిది, లేదా ఆయన మంత్రాన్ని జపించడం మంచిది. దీని ద్వారా మీ భక్తి తిరిగి పెరుగుతుంది, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. వినాయకుడు ఎల్లప్పుడూ తన భక్తుల పట్ల కరుణతో ఉంటాడు, వారిని సరైన మార్గంలో నడిపిస్తాడు. ఈ తరచుగా వచ్చే కలలు మీకొక మేల్కొలుపులాంటివి, మీ జీవితంలో ఆధ్యాత్మిక సమతుల్యతను తిరిగి సాధించమని కోరుతాయి.
వినాయకుడిని కలలో చూసే విధానాన్ని బట్టి వాటి అర్థాలు కూడా మారుతూ ఉంటాయి. వినాయకుడు నవ్వుతూ సంతోషంగా కనిపిస్తే మీ జీవితంలో ఆనందం మరియు సంతోషం నిండుగా ఉంటుందని అర్థం. మీ కష్టాలన్నీ తొలగిపోయి సుఖంగా ఉంటారు. ఇది మీ కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుందనడానికి స్పష్టమైన సంకేతం. వినాయకుడు మీకు ఆశీర్వచనాలు ఇస్తున్నట్టుగా కలలో చూస్తే మీరు చేపట్టిన ఏ పనిలో అయినా విజయం సాధిస్తారని అర్థం. ఇది మీ ప్రయత్నాలను ప్రోత్సహించి మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు ఏ లక్ష్యాన్ని పెట్టుకున్నా దాన్ని చేరుకోగలరని ఈ కల మీకు భరోసా ఇస్తుంది. ఇది మీ భవిష్యత్తు ప్రణాళికలకు శుభసూచకం. ఈ కల చాలా అరుదుగా వస్తుంది. వినాయకుడు మీతో ఏదైనా మాట్లాడితే అది మీ జీవితంలో ఒక ముఖ్యమైన సందేశం కావచ్చు. జాగ్రత్తగా వినడం ముఖ్యం. ఆయన మాటలు మీకు ఏదైనా సమస్యకు పరిష్కారం చూపిస్తాయి లేదా ఒక ముఖ్యమైన మార్గాన్ని సూచిస్తాయి. ఇది మీ జీవితంలో ఒక మలుపు తిరిగే సంఘటనకు సంకేతం కావచ్చు. కాబట్టి ఆ సందేశాన్ని గుర్తుంచుకోవడం ముఖ్యం. గణపతికి పాలతో అభిషేకం చేస్తున్నట్టుగా కలలో చూస్తే మీకు ఆర్థికంగా లాభాలు వస్తాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి మీ ఆదాయం పెరుగుతుంది. ఇది శ్రేయస్సు, సంపద వృద్ధికి చిహ్నం మరియు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని సూచిస్తుంది. మీరు ఒక కొత్త గణపతి విగ్రహాన్ని కొనుగోలు చేయడం లేదా స్థాపించడం వంటివి కలలో చూస్తే మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం జరగబోతుందని అర్థం. అది కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం లేదా కొత్త సంబంధం కావచ్చు. ఇది శుభప్రదమైన మార్పులకు నాంది, మీ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయని సూచిస్తుంది. వినాయకుడి విగ్రహం విరిగిపోయినట్టు కలలో చూస్తే ఇది ఒక హెచ్చరికగా భావించాలి. మీరు ఏదైనా పనిచేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఇది తాత్కాలికమైన అడ్డంకులను సూచిస్తుంది, కానీ భక్తితో వాటిని అధిగమించవచ్చు. ఇది మీకు ఓర్పు, వివేకంతో వ్యవహరించమని గుర్తుచేస్తుంది మరియు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని హెచ్చరిస్తుంది.
కలలకు ఆధ్యాత్మిక అర్థమే కాకుండా మానసిక కారణాలు కూడా ఉండవచ్చు. వినాయకుడిపై మీకు ఉన్న గాఢమైన భక్తి, ఆయనపై ఉన్న నమ్మకం, మీ మనసులో ఎప్పుడూ ఆయనను తలుచుకోవడం వంటివి కలలో ఆయన కనిపించడానికి కారణం కావచ్చు. మీరు ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించాలనుకున్నప్పుడు లేదా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాలని భావించినప్పుడు ఆ పనిలో విజయం సాధించాలని కోరుకుంటారు. ఆ కోరిక, నమ్మకం కలల రూపంలో వినాయకుడిని చూపించవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి మీరు ధైర్యంగా ముందుకు సాగేలా చేస్తుంది. మీలో ఉన్న సానుకూల దృక్పథానికి ఇది నిదర్శనం. ఈ కలలు మీకు మానసికంగా ఒక భరోసాను ఇస్తాయి. మీరు సరైన మార్గంలో ఉన్నారని, మీరు ఒంటరిగా లేరని మీకు గుర్తుచేస్తాయి. ఒకవేళ మీరు మీ జీవితంలో ఏదైనా సందిగ్ధంలో ఉంటే ఈ కలలు మీకు స్పష్టతను ఇస్తాయి. మీ ఉపచేతన మనసు మీ లక్ష్యాల పట్ల మీ విశ్వాసాన్ని మరియు దృఢ సంకల్పాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ కలలు మీకు మానసిక స్థైర్యాన్ని అందిస్తాయి. తద్వారా మీరు కష్ట సమయాలను ధైర్యంగా ఎదుర్కోవచ్చు. వినాయకుడి కలలు మనకు శుభాలను, విజయాలను మరియు ఆత్మవిశ్వాసాన్ని తీసుకువస్తాయి. వాటిని సరిగ్గా అర్థం చేసుకుని దానికి అనుగుణంగా ప్రవర్తించడం ముఖ్యం. జీవితంలో అడ్డంకులు ఎదురైనప్పుడు భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగడానికి ఈ కలలు మనకు స్ఫూర్తినిస్తాయి. వినాయకుడు ఎల్లప్పుడూ తన భక్తులకు తోడుగా ఉంటాడు. వారికి మార్గదర్శనం చేస్తాడు. ఆయన ఆశీర్వచనాలు మన జీవితాన్ని మరింత ప్రశాంతంగా, ఆనందంగా మారుస్తాయి. ఈ కలలు కేవలం భవిష్యత్తును సూచించడమే కాకుండా మన అంతర్గత బలాన్ని, నమ్మకాన్ని కూడా పెంచుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ను కొట్టండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.